ఈరోజు ఆవిర్భావ సభకి నాలుగు మండలాల నుంచి కూడా భారీ ఎత్తులో పిఠాపురంలో జరగబోయే చిత్రాడ గ్రామంలో జరగబోయే ఆవిర్భావ సభకి నాలుగు మండలాల నుంచి కూడా అధిక సంఖ్యలో దాదాపుగా 100 వెహికల్తో ఈరోజు నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి ఆవిర్భావ సభను విజయవంతం చేసే విధంగా నాలుగు మండలాల అధ్యక్షులతో పాటు అలాగే మా జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి గారు, అలాగే నాలుగు మండలాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆవిర్భావ సభని ప్రపంచం మొత్తం చూసే విధంగా, ఈ ఆవిర్భావ సభని విజయవంతం చేసే విధంగా మా నర్సీపట్నం నుంచి కూడా భారీ స్థాయిలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సభను విజయవంతం చేసే విధంగా ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.
జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గంలో నుండి నాలుగు మండల నాతవరం, గొలుగొండ, మాకవరపాలెం, నర్సీపట్నం రూరల్, నర్సీపట్నం టౌన్ నుంచి కూడా జన సైనికులు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన అభిమానులు, అలాగే అప్పటి ప్రజారాజ్యం పార్టీ నుండి ఇప్పటి జనసేన పార్టీ వరకు పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తను కూడా తీసుకుని వెళ్ళడం, అది సూర్యచంద్ర గారి ఆధ్వర్యంలో నర్సీపట్నంలో ఉండే ప్రతి కార్యకర్తని మర్చిపోకుండా తీసుకుని వెళ్తున్నాం. ఈ కార్యకర్తలందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి భోజన ఏర్పాట్లు చేయబడ్డాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ వెహికల్స్ పాసులు కూడా మా దగ్గర ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చిన వ్యక్తులందరూ కూడా పాసులు ఏర్పాటు చేయడం జరిగింది. మనం జాగ్రత్తగా వెళ్ళి అక్కడ ఆయన ఏమైతే మనకి సమాచారం చేరవేస్తున్నారో, పార్టీ ఇప్పటి వరకు ఎలా నడిపారో, ఇక ముందు రాబోయే తరాలకి ఏ విధంగా మన పార్టీ నడపబోతున్నామో తెలియజేసే విధంగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్త కూడా అక్కడ విన్న సారాంశం తీసుకొచ్చి గ్రామ గ్రామాల చేరవేసిందిగా మన నాతవరం అయితేనేమండి, గొలుగొండ అయితే మాకవరం అయితే, అలాగే గొలుగొండ మండల అధ్యక్షులు గండం దొరబాబు గారికి, నాతవరం మండల వెలగ వెంకటరమణ గారికి, అలాగే మిగతా మండల అధ్యక్షులకి, అలాగే జిల్లా కమిటీ వారికి, దీనికి సహకరిస్తున్న సీనియర్ కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. జై హింద్, జై జనసేన.
రోజు జనసేన పార్టీ ఆవిర్భావ సభకి మేమందరం ఇక్కడి నుంచి నాలుగు మండలాల నుంచి, అలాగే మా ఇన్ఛార్జి గారు రాజన్ వీర సూర్యచంద్ర గారు, అలాగే విశాఖ జిల్లా ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ సలహాల మేరకు ఈరోజు మేము ఈ నియోజకవర్గం నాలుగు మండలాల నుండి సుమారుగా 100 వెహికల్తో బయలుదేరి మా అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సభని విజయవంతం చేయాలని. ఇది పండగ అంటే సంక్రాంతి పండుగ కాదు, 10 పండుగలు కలిస్తే ఎంత ఉంటుందో అంత ఘనంగా, అంత అద్భుతంగా చేశారు. అలాగే ఏర్పాట్లు కూడా ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఆ మెడికల్ దగ్గర నుంచి ఎమర్జెన్సీ, అదే మొబైల్ నుంచి అన్ని విధాలు కూడా ఫుడ్, ఫ్రూట్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరికి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. అలాగే సభ అయిపోయిన తర్వాత ఏ నాయకుడని ఎవరు మనాలు వెళ్తారో, సభ అయిపోయిన వెంటనే ప్రజలకు కానీ పర్యావరణానికి కానీ హాని జరగకుండా అది క్లీనింగ్ అనేది వెంటనే ఏర్పరిచారు. అది గొప్పతనం. అలాగే మా నాయకుడు నీతి నిజాయితీలతో చేస్తున్నాడు. ఎన్ని విధాలుగా ఎంత విధంగా తొక్కుదామన్నా అంతకంతకు పైకి ఎదిగారు. అందుకని ఏంటంటే జనసేన అనేది ఒక మహా అద్భుతమైన పార్టీ. ఇందులో అవినీతి కానీ ఏది ఉండదు, నీతి నిజాయితీ చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ ఆశయాలని సిద్ధాంతాలు చూస్తా తప్పకుండా జనసేన కార్యకర్తలు అందరూ పాటిస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అందరికీ.